పొలము ఇవాళ సంబరంలో తమని చూడటానికి రెండు కళ్ళు చాలా నాకు అంతేనే ఈ తోటకి పాకకి నీ వల్ల జన్మ ధరించింది అసలు నాకు దేవుడు బొమ్మ నిజేదరా తమ నన్ను దొరసాన్ని చేసుకోవటం జన్మ జన్మల పుణ్యం నాకు అంతేనే రాసు పాలల్లో నీళ్ళ కలిసిపో పులుసులో ఉప్పల్లే కరిగిపో నాలో ఐక్యమైపోరని శంబరం సంబరం కానీ మనం మనవాడతారన్నావు కదా ఆడదాం మన ఇద్దరి మధ్యన ఇంత ఉల్లమో ఇది ఉండగా మనువు కడ్డేంటే అది కాదు దొరా మా గోడోళ్ళందరూ కుసలాడుతున్నారు నాకు నెల తప్పి మూడు నెలలైంది రేపు మాపో నువ్వు అతను ఎక్కడి నుంచి వచ్చావు ఇక్కడికి ఎలా వచ్చావు నువ్వు అర్థమైన తిరుగుళ్ళు తిరిగి నీ కడుపు వస్తే నా దా కూర్చి నేను తాళి కట్టానా చీరస్తాడు నన్ను మనువాడతానూరు కాడ పొట్టు పెట్టి ఒట్టేసాక నేను తప్పు చేశానని తెలిస్తే నిన్ను నీ అమ్మోర్ని దుమ్ములో గడిపేస్తారు ఈ దొరకి ఎదురు నిలిచి సాక్షిని చెప్పే తమ్ములు ఎవడుతున్నాయి ఎలా కాడిదా నేను గూడెల్లోకి తీసుకెళ్లి చింత బాధ సినిమాయ్యాధుని ఇక్కడ నీకే పని సినిమాని చూస్తూ వస్తూ సిగరెట్ కాలుస్తుంది ఉత్తరించో అయినా బాగా కావు సినిమా ఏంటి తొందరపడకండి ఈ పాపం మీ అక్కది కాదు మా మావది నాకు తెలుసు నేను విన్నాను అమ్మూరి మీద వచ్చేసి బొట్టు పెట్టి పెళ్ళాతని మాటిచ్చాయట మీ తరుపుతులు మీకు తెలియవు పదండి తోరణి పది అన్నయ్య నీళ్ళు తరగండి లేమ్మా లేచినట్లున్నారే దారి తప్పి రాలేదు చెల్లెమ్మా దారి వెతుక్కుంటూనే వచ్చాను మీ అందరూ అనుకుంటున్నట్టు నా గుండెంత పాషాణం కాదులే అదే రక్త సంబంధం తెంచుకుంటే తెగుతుందా మొన్న రాత్రి మీ ఆయన కల్లో కనపడి మా వాడి సంగతి ఏం చేశావు బావా అన్నాడు ఏం చెప్పను మీ వాడికేమో నేనంటే వెంట్రుక్ కంటే నాసి మరి ఏదో కురతనలే అన్నయ్య కుర్రతనం కుర్రతనమే అంతేలే అలా సరిపెట్టుకునే సిటీలో ఫ్యాక్టరీ ఉద్యోగం చూశాను ఇదిగో సిఫార్ సూత్రం నెల్లాళ్ళ తిండికి వంద రూపాయలు ఏళ్ళ మంచిది వెంటనే బయలుదేరమని చెప్పు అక్కర్లేదు మాకే అక్కర్లేదు నాకు ఉద్యోగం అక్కర్లేదు అంతే పోరం బోకులా ఊరి మీద తిరగడం మరిగాక ఏమీ అక్కర్లేదు తెచ్చింది పట్టుకోమని అది మన మీద ప్రేమ కాదు ఆ సంగతానికి బాగా తెలుసు ఒట్టు మీద ఒట్టు నాకేట వాగించుకమ్మా నాన్నని గోతులో దించి మన ఆస్తంతా కాజేసి ఇవాళ ముస్ వేస్తున్నాడు ఈ నాటకం అంతా నీ ఊళ్ళో వెళ్ళగొట్టినకి